మొన్నదాకా తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఎంపీలంతా కూడా మోడీ దగ్గరికి పోయారు. మోడీ వాళ్ళందరినీ తిట్టిండని చెప్పేసి మనం ఒక వార్త విన్నాం. తర్వాత ఏ తిట్టలే తిట్టలే క్లాస్ వీకలే ఏం లేదు, ఇదంతా తప్పుడు ప్రచారం, మంచిగా మాట్లాడని బీజేపీ ఎంపీలు చెప్పుకోరు చెప్పుకున్నారు. కానీ ఈ విషయం ఎట్లా లీక్ అయింది, ఏ ఎంపీ చెప్పొచ్చు, ఎట్లా బయటపడ్డదని చెప్పేసి తర్జన భర్జన పడితే ఆఖరి దొరికింది ముచ్చట ఏంటంటే ఆంధ్రాకు సంబంధించిన ఒక బీజేపీ ఎంపీ లీక్ చేసినట్టు ఈ ముచ్చట. ఎందుకంటే వాళ్ళంతా మనోళ్ళే అని చెప్పేసి లేవాడు ముచ్చట పెట్టుకురు, అదేదో విషయం బయటకు పోయింది. ఇగో Modi class A P M P leak, Telangana ఎంపీల మధ్య విభేదాలకు కారణమైన ఆంధ్ర పార్లమెంట్ సభ్యుడు. పేపర్ ఎవరు లీక్ చేశారని ఆరా తీయగా అసలు విషయం బయటకు. పార్టీ పరువు పోయిందనే భావనలో టీజీ ఎంపీలు లీకు హైకమాండ్ ఆదేశమా యాదృచ్ఛికమా అని చెప్పేసి అయితే ఓ ఇలా ఈ యాంగిల్ కూడా ఉందట. హైకమాండ్ ఏంగా లీక్ చేసి పడి ఎట్లన్నా తవ్వకత్తరు తెలంగాణ బీజేపీ ఎంపీలు అని చెప్పేసి హైకమాండే లీక్ చేపించిందా లేకపోతే అనుకోకుండా జరిగిందా అని చెప్పేసి వార్త రాసిర్రు. ఇగో ఒకరిపై మరొకరికి అనుమానం. సో పార్లమెంట్ శీతాకాల సమావేశాల సందర్భంగా ప్రధాని మోడీ ఈ నెల పదకొండున తెలంగాణ ఏపీకి చెందిన ఎంపీలతో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో పార్టీ పరిస్థితిని పరిస్థితులు ఎంపీల పనితీరుపై ఆరా తీశారు. పార్టీ ఎందుకు వెనుకబడిందని, ప్రతిపక్ష పాత్ర కూడా సరిగా పోషించలేకపోతున్నారా అసంతృప్తి వ్యక్తం చేశారు. సరే, ఆ మోడీ క్లాస్ వీకిండా పీకలేదా తర్వాత విషయం. మీకు మోడీ క్లాస్ వీకినా పీకకున్నా తెలంగాణ సమాజం అయితే క్లాస్ వీక్తూనే ఉంది ఒక రకంగా. ఇది తెలంగాణ బీజేపీ ఎంపీలకు అవ దారుణం. మొన్న జా మన పంచాయతీ ఎన్నికలల్లా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలిచారు. ఏదో గొప్ప విషయం కాదు ఇది. అది బీజేపీ ఆ అండదండలతోటో, అక్కడ స్థానికంగా ఉన్న ఎంపీ అండదండలతోటో, భారతీయ జనతా పార్టీ నాయకుల అండదండలతోటి గెలిచిన వాళ్ళు చాలా తక్కువ. వాళ్ళంతా కూడా వాళ్ళ స్వశక్తితోటి అరే పాపం పోరగాళ్ళు రాష్ట్రంలో వాళ్ళు ఎప్పుడు అధికారులకు వత్తలేరు, వచ్చినా రాకుండా వీడు ఆ జెండాను పట్టుకొని ఒకటే జెండా కోసం కొట్లాడుతుండు, ఇంత పట్టుబట్టి పోరాటం చేస్తుండు, వాడు మన ఊరి గురించి కూడా ఏదైనా మంచి చేస్తాడేమో అని చెప్పేసి ఒంటరి పోరాటం చేస్తుండు, వీళ్ళేమో మందలు మందలు తిరుగుతున్నారు అన్ని పార్టీల వాళ్ళు అని చెప్పేసి వాళ్ళ కష్టాన్ని గుర్తించి వాళ్ళ సొంత కష్టంతో వాళ్ళ సొంత ఇమేజ్ వల్ల గెలిచిన సర్పంచ్లే ఎక్కువ భారతీయ జనతా పార్టీలో. ఏ ఎంపీ కూడా పోవాలి, జిల్లా కేంద్రాల్లో ప్రెస్ మీట్లు పెట్టాలి, మీకు పది లక్షలు ఇస్తాం, ఇరవై ఐదు లక్షలు ఇస్తాం, కేంద్రం నుంచి తెప్పిస్తాం అని చెప్పాలి, పోవాలి తప్పితే ప్రత్యక్షంగా ఏ నాయకుడు ఏ సర్పంచ్ క్యాండిడేట్ కూడా మద్దతు పలకలే. అక్కడక్కడ అటు బండి సంజయ్, ఈటల రాజేందర్ ఏదో వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న వైరం వల్ల కొంత మరీ గ్రౌండ్ తిరిగి ఒక రకమైన వాతావరణం క్రియేట్ చేసిరే తప్పితే మిగతా అంతా కూడా ఏదో సర్పంచ్ల మీద ప్రేమతోడో కార్యకర్తల మీద ప్రేమతోడో చేసింది తక్కువ. సో మీకు మోడీ క్లాస్ వీక్నా పీకకపోయినా తెలంగాణ సమాజం వీక్తూనే ఉంది. మీరు నిజంగానే మేమే ప్రత్యామ్నాయం, మేమే ప్రత్యామ్నాయం, నెక్స్ట్ వచ్చేది మా ప్రభుత్వమే అని చెప్పుకుంటూ ప్రతిసారి చెప్పుకుంటూ వస్తారు. కనీసం ప్రతిపక్ష పాత్ర కూడా పోషించే పరిస్థితిలో telangana bjp లేదనే మాట వాస్తవం. దాన్ని మనం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇప్పుడు కింద ఎవరైనా కార్యకర్తలు బీజేపీ వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోయినా అది వాళ్ళే వాళ్ళే నష్టపోతారు తప్పితే ఎవరు ఇతరులు కాదు నష్టపోయేది. సో ఇది యాదృచ్ఛికమా అధిష్టానం ఆదేశమా అనే ఒక చర్చ నడుస్తుంది. సరే, ఇక వాళ్ళ వాళ్ళ చర్చల వాళ్ళు ఉంటారు, ఇక వాళ్ళు ఏమైనా చేసుకోను. కానీ.